తీసుకొని ఇక్కడ రావాలంటే గ్రేవ్ యార్డ్కి చాలా భయంగా ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అసలు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఇంకా అడగడం అడగడం, మళ్ళీ లీస్ట్ లీస్ట్ కూడా ఫాలో కారు. లీస్ట్ ప్రకారం వెళ్తేనేమో చాలా తక్కువలో అయిపోతుంది. కానీ వీళ్ళు లీస్ట్ ప్రకారం కాకుండా ఇష్టం వచ్చినట్టు ఎంత అంటే అంత అసలు జ నిలువు దోపిడీ చేసేస్తున్నారు. ఇక్కడికి వస్తే అసలు ఏంది పరిస్థితి, కొద్దిగా చూసి దీన్ని కంట్రోల్లో పెట్టాలని. ఇప్పుడు ఉన్న వాళ్ళు అంటే ఎలాగోలా పెట్టేస్తారు, కానీ ఇప్పుడు లేని వాడి దగ్గర నుంచి ఎట్లా అసలు ఇంత అరాచకంగా లాక్కోవడం. అక్కడ శవం కాలుతుంటే ఇక్కడనేమో డబ్బులు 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 అని ప్రశాంతంగా అసలు ఏడవనియడం లేదు, ఉండనియడం లేదు, నిలబడనియడం లేదు. డబ్బులు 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 ఏంది అసలు ఇదంతా. దీనిపై మున్సిపల్ సిబ్బంది కానీ కమిటీ వాళ్ళు కానీ కొద్దిగా చూసి స్పందించాలని కోరుకుంటున్నాను.
స్పందించాలి.
దగ్గర పెట్టుకో, నోట్లో పెట్టుకున్నావు ఇంకా.
అరే ఆగ్రా పోయి
మాది కామారెడ్డి. మా అమ్మమ్మ చనిపోవడం వల్ల శ్మశాన వాటికకి తీసుకొచ్చాం. ఇక్కడ శ్మశాన వాటికలో బాగా అరాచకం ఎక్కువైపోయింది. అడిగిన డబ్బులు ఇవ్వాలని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు అడగడం, వాళ్ళు కొందరు చెప్తే వింటున్నారు, కొందరు వినట్లేదు. డబ్బులు మాత్రం ఎక్కువగా అడిగేస్తున్నారు. చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారు జనాల్ని. కొంచెం చర్యలు తీసుకోవాలి. లిస్ట్ ప్రకారం కూడా నడవట్లేదు. ఎవరికి తోచినట్టు వాళ్ళు చేస్తున్నారు. దీనిపై చర్యలు తీసుకోవాలి.
నా పేరు నవీన్. ఇక్కడ చాలా ఘోరంగా ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఉంటారు సార్. ఇక్కడ ఏంటంటే చూసి తీసుకోవాలి డబ్బులు, మరి ఘోరం అయిపోయారు. ఇక్కడ మొత్తం వాటర్ కూడా కరెక్ట్ లేవు, వాటర్ కూడా కరెక్ట్ లేవు. కొంచెము ఇక్కడ మంచిగా వాటర్ ఫెసిలిటీ చూసి కొంచెం చేయండి. కొంచెం మున్సిపల్
పరిసర ప్రాంతం మొత్తం చూసుకుంటే మొత్తం అంతా అపరిశుభ్రంగా నీట్గా లేకుండా పాములు అవి తిరిగేటట్టు చాలా ఘోరాతి ఘోరంగా అడవిలాగా
ఎంత జంగల్.
జంగల్.
ఉంది. ఇది గ్రేవ్ యార్డ్ లాగా లేదు. చూసుకుంటే మీరు మొత్తం అడవిలాగానే ఉంది మొత్తము. అసలు ఇంత నీట్నెస్ లేదు. తాగిన బాటల్స్, ప్లాస్టిక్ బాటల్స్, వీళ్ళు డబ్బులు తీసుకోవడమే తప్ప ఇదంతా నీట్నెస్ అనేది లేదు. ఇది మున్సిపల్ పరిధిలోకి వస్తే కొద్దిగా మీరు దయచేసి కొద్దిగా వచ్చేవాళ్ళు మళ్ళీ మళ్ళీ కొద్దిగా నీట్గా ఉండేటట్టు. ఇదంతా ఎంత ఘోరం అంటే అసలు ఎక్కడక్కడ తల తల వెంట్రుకలు తీసి అక్కడ పెట్టేసారు. అసలు ఇక్కడ పని వాళ్ళు ఉన్నారా లేరా, మరి ఇది ఎవరు క్లీన్ చేస్తారు ఏంది అనేది మాత్రం కొద్దిగా మీరు దయచేసి అధికారులు చూసుకొని కొద్దిగా చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మాకు జరిగినట్టు మా అమ్మమ్మ చావుకి ఇప్పుడు మేము మిడిల్ క్లాస్ వాళ్ళము, మా దగ్గర ఇవి లేవు, అప్పు చేసినాము. ఉన్న అప్పు పైసలు కూడా మొత్తం ఇక్కడి వరకే అయిపోతే రేపు ఆమెకు దినాలు అనేటివి, పిట్ట కొట్టడం అనేటివి ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ చేయాలంటే మాకు డబ్బులు ఉండాలి. ఇక్కడనే నిలువు దోపిడీ చేసేస్తే ఈ అపరిశుభ్రతలో అసలు ఇంత డబ్బులు లాక్కోవడం ఏందని నేను కొద్దిగా అధికారులకి విన్నపం చేసుకుంటున్నాను. దయచేసి కొద్దిగా ఇది ఒకసారి గమనించాలని కోరుకుంటున్నాను. దయచేసి చెప్తున్నాను, గమనించండి.
చూశారు కదా ఇప్పటిదాకా పరిస్థితి. ఇక్కడ కామారెడ్డి శ్మశాన వాటిక ఈ మన హైవే రోడ్లో చెరువు కట్ట పక్కకు ఉంటుంది. ఇక్కడికి వస్తే ఏంటంటే డబ్బుల విషయంలో ప్రతి ఒక్కరు ఇది కాటి కాపరోళ్ళని ప్లస్ ఇంకా కాడ వేసినామని ఒక లిమిట్గా నిన్న మాట్లాడినాము ఒక రేటు నిన్న మాట్లాడారు వీళ్ళు, నేను కూడా ఉన్నా ప్రత్యక్షంగా. మాట్లాడిన రేటు కాకుండా ఇలా పొద్దుగాల వచ్చినాక మళ్ళీ ఒక్కొక్కరు రెండు వేలు అడగడం, మూడు వేలు అడగడము, ఇది అడగడము, అసలు ఘోరమైన దోపిడీ ఉంది ఇక్కడ. దానికి తోడు అక్కడ శ్మశానం మేనేజ్మెంట్ ఏదో లీస్ట్ తయారు చేసింది. ఆ లీస్ట్ ప్రకారం పోదామన్నా కానీ ఆ లీస్ట్ ప్రకారం పోయినా వాళ్ళు ఆ లీస్టు మాకు సంబంధం లేదు, ఆ లీస్ట్ ప్రకారం మీకు లేదు, మాకు ఇది ఇవ్వాలి, మాకు అది ఇవ్వాలి, వీళ్ళకి అది ఒక మూడు నాలుగు గ్రూపులు తయారైనాయి. ఏ గ్రూప్కి ఏది ఇవ్వాలో అర్థం కాక ఇక్కడ వచ్చిన బాధితులు చాలా ఇబ్బందులు పడుతుర్రు. కావున దీన్ని ప్రభుత్వం వెంటనే దీని మీద ఎలాంటి కొద్దిగా శ్రద్ధ చూపించి, అదొకటి కాకుండా ఇక్కడ చూసినట్టయితే మొత్తం జంగల్ ఉన్నది, మొత్తం అక్కడ ఇది మొత్తం ఇది ఎంత జంగల్ ఉంది చూసినట్టయితే మొత్తం జంగల్ కనబడుతుంది. ఒక డే పూట అయితే ఏం కాదు, నైట్ పూట అయితే ఇక్కడ అయితే ఏదన్నా నైట్ పూట అయినప్పుడు ఏదన్నా కార్యక్రమం అయినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. కనీసం మెయింటెనెన్స్ కూడా లేదు. మరి దీనికి ఒక కమిటీ
ఎటు?
దీనికి ఒక కమిటీ ఉందట. మరి కమిటీ వాళ్ళు కూడా జర శ్రద్ధ తీసుకొని ఈ కొద్దిగా క్లీన్ చేయించి నీట్గా ఉంచితే కొన్ని శ్మశాన వాటికలు, ఎగ్జాంపుల్ అల్వాల్లో ఉన్న శ్మశాన వాటికలు కానీ సిరిసిల్లలో ఉన్న శ్మశాన వాటికలు మరి ఎంత డెవలప్ ఉన్నాయి. ఒక గుడి కొన్ని గుడికి వెళ్ళిన
ఆనందం.
తలపిస్తున్నాయి అక్కడ శ్మశాన వాటికలు. కనీసం మనకు అంత పూర్తి కాకుండా కానీ కొద్ది నీట్నెస్, కొద్దిగా ఈ చెట్లు బిట్లు రోడ్డు పొంట వస్తుంటే కూడా చెట్లు ఉన్నాయి. ఆ రోడ్డుకి అయితే మొత్తం వెహికల్ రావస్తలేదు, ఒకటే రోడ్డు ఉంది. దీన్ని ఖచ్చితంగా దీని మీద శ్రద్ధ తీసుకొని మున్సిపల్ అధికారులు కానీ దీనిపైన కమిటీ కానీ శ్రద్ధ తీసుకొని కొద్దిగా వాటర్ కూడా ఒకటే బోరు ఉంది, ఆ బోరు కూడా సరిగ్గా పోస్తలేదు.
చెప్పు. నల్ల.
కనీసం ఒక బోరు, ఒక వాటర్ ట్యాంకరు అట్లాంటి మన వాటర్ ట్యాప్ లెక్క ఫిట్ చేస్తే మంచిగా ఉంటుందని ఇప్పుడు వచ్చిన బాధితులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అది.
Thank you. A S N twenty four T V Raju.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.